అందరికీ అండి మాకు ఒక అపర మేధ ఉన్నాడు రాజమండ్రిలోనే ఉంటాడు ఉండవాళ్ళు అరుణ్ కుమార్ అని చెప్పేసి అని చాలా పెద్ద మేధావి తన మేధావితనాన్ని అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే అని చెబిస్తాడు వేరే ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా దుప్పడు ముసుగేసుకుని కొడుకుంటాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే మాత్రం అన్ని సమస్యలు భుజాన్ని వేసుకుంటాడు మొత్తం అంతా రాష్ట్రాన్ని మొత్తాన్ని భుజాన్ని వేసుకుంటాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మేము చూసాం కల్లా ప్రతి చిన్న విషయానికి ప్రెస్ మీట్ పెట్టి పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన వ్యక్తి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్రం ఏమైపోయినా జగన్మోహన్ రెడ్డి ఎంత దరిద్రంగా పరిపాలించినా పరిశ్రమలు వెళ్ళిపోయినా కల్తీ మధ్యాన్ని అమ్మేసిన దొప్పడ ముసుకేసుకొని పడుకున్నాడు దొప్పడ ముసుకేసుకొని పడుకున్నాడు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే ఉండవల్ల అరవింద్ కుమార్ ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ మందుబాటులు చేతితో పట్టుకొని దీని రేట్ ఎంతో తెలుసా దీని రేట్ ఎంతో తెలుసా ఈ తయారీకి ఎంత ఖర్చుందో తెలుసా ప్రభుత్వం ఎంత కమ్ముతుందో తెలుసా ప్రభుత్వానికి వచ్చే లాభం ఎంతో తెలుసా అని మాట్లాడిన వ్యక్తి అదే జగన్మోహన్ రెడ్డి ఎనభై రూపాయలకి వంద రూపాయలకి అమ్మాల్సిన మందుని మూడు వందల రూపాయలకి అమ్మినా సరే దొప్పుడు ముసుకొచ్చుకుని పడుకున్న వ్యక్తి ఇప్పుడు మళ్ళీ తయారీ అయిపోయాడు ఇప్పుడు మళ్ళీ అపరమేధవే ఇంకా మనవాడు అంత మేధావి ఇంక భూ ప్రపంచంలో ఎవడో ఇంకా ప్రతి చిన్న విషయానికి ప్రశ్న ఇచ్చి పెట్టారు అప్పుడే నిన్న మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు అప్పుడే స్పెషల్ స్టేటస్ అంటాడు అమరావతి అంటాడు పోలవరం అంటాడు మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడలేదా ఆ ప్రత్యేక హోదా గురించి ఎందుకు అడగలే నువ్వు సరే ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇంకో ఇంకో విషయం ఏంటంటే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది వస్తున్న వార్తలు ఇదిగో పలానాడు ఎలా చెప్పాడు పలానోడు ఎలా చెప్పాడు పన్నెండు శాతం ఓట్లు లెక్కింపులు ఎక్కువ వచ్చినాయి అంట దీనిపైన చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మాట్లాడాలని చెప్పి మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మాట్లాడాలి అసలా నువ్వు ఎవరిని ఎలక్షన్ కమిషన్ని ఎవరు ఎలక్షన్ కమిషను చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మాట్లాడతారు నీకన్నా తలాపాకాల ఉందా అంటే నీళ్ళంటోడు అందరూ వచ్చేసి ఏది పెడితే మాట్లాడితే ముఖ్యమంత్రి గారు స్పందిస్తారా దానికి ఆయన సమాధానం చెప్తాడా చంద్రబాబు నాయుడు గారు కూడా ముందుకొచ్చి పోరాడాలా ముందు జగన్మోహన్ రెడ్డి వచ్చి పోరాడము జగన్మోహన్ రెడ్డి కథ రావాల్సింది నువ్వు అడగాల్సింది జగన్మోహన్ రెడ్డి అయ్యే జగన్మోహన్ రెడ్డి ఇలా వస్తాయి నువ్వు ఓడిపోవడానికి కారణం ఇవ్వంట నువ్వు పోరాడు నువ్వు ఇంకా నిద్రమాపం చేసుకుని నిద్రపోమాకు నువ్వు వచ్చి పోరాడని చెప్పేసి నువ్వు జగన్మోహన్ రెడ్డిని అడుగు జగన్మోహన్ రెడ్డి పోరాడతారు కలితే అంటే మీలాడో అందరూ వచ్చి ఆరోపణలు చెప్తే దానికి చంద్రబాబు నాయుడు గారు వచ్చి స్పందించాలా నువ్వు ఎన్నికల సంఘాన్ని కథను నువ్వు అడగాల్సింది చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు వెళ్తున్నావు నేను మేధావతనం తగలెట్ట మీలాంటి వ్యక్తులు రాష్ట్రానికి చాలా ప్రమాదకరమైన వ్యక్తులు మా రాజమండ్రిలో ఉండడం ఇంకా దరిద్రంగానే భవిత ఇలాంటి వ్యక్తులు మా రాజమండ్రిలో ఉండడం దరిద్రం అన్నమాట ఒక పట్టాన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంటే చూడలేరు ఓర్చుకోలేరు అది మనకు అనుకోలేని వ్యక్తులు అన్న నువ్వు అన్ని చేస్తా ఉంటుంది కదా జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్రం ఎట్టి వెళ్ళిపోయినా కానీ హ్యాపీ చక్కగా ఇంట్లో మనకున్న ఫ్లాట్లో వేసి వేసుకొని తప్పుడు ముసుకేసుకొని పట్టుకోవచ్చు ప్రజల సమస్యలు అప్పుడు నీకు గుర్తురావు సమస్యల పట్ల మనం మాట్లాడాలి మనం పోరాటం చేయాలి అనే ఆలోచన విధానం మనకు ఉండదు అవి ఏం కాదులేరా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారులకు వస్తే మళ్ళీ మరిగేసి మనం వచ్చేసి బయటకు వచ్చేసి అంత ప్రజలు అంత మాయకులు అనుకుంటున్నారు గతంలో సార్ గతంలో మిమ్మల్ని అందరం లేపారు అప్పుడు సోషల్ మీడియా డిజిటల్ మీడియా లేవప్పుడు ఓన్లీ మెయిన్స్ట్రీ మీడియా ఒకటే కదా గతంలో చెరింది ఇప్పుడు అట్టా కాదు కదా మీరు ఏది మాట్లాడే ఇట్టే దొరికేస్తారు అడుగుతాం నేను ఎందుకు మాట్లాడలేదు అంటే నేను ఒక్కొక్కసారి ఏమంటాడంటే వాళ్ళు అడిగితే నేను మాట్లాడాలా అంటాడు మరి ఇప్పుడు నిన్నేమడి మాట్లాడడానికి నువ్వు ఎందుకు మాట్లాడతావు అయ్యా నీకు ఎన్ని రేట్స్ ఉన్నాయో నీకు ఏ రేట్స్ ఉన్నాయో మాట్లాడడానికి మాకు కూడా అన్నీ ఉంటాయి మాకు కూడా అవే ఉంటాయి రాజ్యాంగం నీ ఒక్కడికే కల్పించలే మాకు కూడా కల్పించింది మాట్లాడే మాకు కూడా ఉంది నువ్వు ఏ విధంగా అయితే క్వశ్చన్ చేస్తున్నావో మేము కూడా అలాగే క్వశ్చన్ చేస్తాం నిన్న ప్రతి చిన్న విషయానికి ఇప్పుడు తయారీ పుతున్నావు కదా పెద్ద మొత్తం లాగా మీరే ముందుకు వచ్చి పెద్ద పెద్ద మొదటి మాటలు మాట్లాడుతున్నావు కదా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నెలల వరకు ఏం పీకేవాయి అంటే ఏం సమాధానం చెప్తావు నువ్వు చూపించు ఒక్క ప్రశ్న మీరు చూపించాను ఇది ఇగో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ప్రజల తరఫున జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని నేను వ్యతిరేకించాను ఈ నిర్ణయం వల్ల ప్రజలకు మంచి కంటే చెడు ఎక్కువ జరుగుతుంది ప్రజలు నష్టపోతారు ఈ నిర్ణయం వల్ల అని చెప్పేసి అని ఒక ప్రెస్ మీట్ నువ్వు మాట్లాడింది కొన్ని మద్యం గురించే ఆ మందు గురించే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మందుబాట్లు ఎత్తి చూపిస్తే కదా మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు ముట్టుకోలేకపోయే మందుని ఎందుకు ప్రెస్ మీట్ పెట్ట రాజధాని గురించి ఎందుకు మాట్లాడలేదు నువ్వు ఉన్న రాజధాని నాశనం చేసేసి నేను మూడు రాజధానికి వెళ్ళిపోతాను అన్నాడు కదా పనుడు అప్పుడైనా సరే మాట్లాడేవా మూడు రాజధానుల విధానం ఏంటాయా రాష్ట్రానికి ఉన్నదా ఉన్న రాష్ట్రాన్ని బా ఉన్న రాజధాని బాగు చేసుకుంటే సరిపోతుంది కదా ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు మొదలు పెట్టారు కదా పనులు జరుగుతున్నాయి కదా అక్కడ మళ్ళీ నువ్వు వచ్చి నాశనం చేసేసి మూడు రాజధానులు అంటే రాష్ట్రానికి రాజధాని లేకుండా అయిపోద్ది కదా అని ఈరోజైనా మాట్లాడేవా కదా జగన్మోహన్ రెడ్డి దిగిపోయే సమయానికి ఏం చేసేవాడు అంటే రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసాడు పైగా మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ దానిపైన కూడా విష దాని గురించి మాట్లాడడం మనకు చేతకాల చేతనవుతాం అంటే మళ్ళీ అక్కడ కులాన్ని చూపించేస్తాం మనం ఎప్పుడు కులం పని ఏడిపోయా ఎప్పుడు పని ఏడిపోయి ఏ బ్రష్ మీద పెట్టినా అట్టగే ఏడుస్తాం ఎందుకు ఏం మాట్లాడతాం ఎందుకు మనకు కూడా అర్థం కాకపోతే ఎందుకు ఉపయోగమే ఉంటుంది అంత వయసు వచ్చిన తర్వాత మీకు క్రెడిబిలిటీ ఉన్నప్పుడు నువ్వు మాట్లాడితే మీడియా మొత్తం వేపుతుంది కదా నువ్వు నువ్వు ఒక్క ప్రెస్ మీట్ పెడితే అన్ని ఛానల్స్ వచ్చాడు కూర్చుంటాయి అవునా నేను ప్రెస్ మీట్ అని చెప్పేసి కబురు అంపితే సరిపోతుంది అందరూ వచ్చి నీటి ముందు కూర్చుంటారు కదా కూర్చుంటారు కదా మరి అలాంటప్పుడు ప్రజలకు పనికొచ్చే మాటలు మాట్లాడాలి కదా చెప్పాలి కదా చెప్పడం ఇప్పుడు ధైర్యం ఇప్పుడు అన్నీ కావాలి ప్రత్యేక హోదా ఏమైపోయింది వెనకబడి వెనకబడిన జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజీ ఏమైపోయింది రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఏమైపోయినాయి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా నువ్వు అడగవచ్చు ఎందుకు అడగలేదు అని అడుగుతున్నాం మేము ఇప్పుడే ఎందుకు అడుగుతున్నాం అప్పుడు ఎందుకు అడగలే అంటే అంత బ్రహ్మాండంగా నచ్చేసింది జగన్మోహన్ రెడ్డి పరిపాలన లేదంటే ఏదో కేసు పెట్టి లోపల ఎత్తడానికి భయపడ్డావా నది భయపడ్డాడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఖచ్చితంగా ఏదో ఒక కేసులో పెట్టి లోపల హెచ్డిపెట్టి అప్పుడు దానికే భయపడ్డాడు భయపడే మాట్లాడాల మరి మనకి ఎదుగా ఇప్పుడు పెద్ద పెద్ద ఊపన్యం చక్కగా కృష్ణారామా అని చెప్పేసి మూల కూర్చోక సార్ మీరు మీరు ప్రభుత్వ విధానాల గురించి అసలు మీరు మాట్లాడమా కంటే కానీ నీకేం సంబంధం అయ్యా నువ్వెందుకు మాట్లాడుతున్నావు అంటే అడవులుగా నీ ఇష్టం వచ్చినప్పుడు వచ్చి నీకు నచ్చిన వ్యక్తులు ముఖ్యమంత్రిగా ఉంటే మూలం కొనుగొని నీకు నచ్చని వ్యక్తులు ముఖ్యమంత్రిగా ఉంటే వచ్చేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే గెలక మాట్లాడతాం నీకు ఏం సంబంధం అయినా అడుగుతుంది నీకు సంబంధం లేదని చెప్పేసి కూడా అడగను మాట్లాడే ఆకు అందరికీ ఉంది కానీ మాట్లాడేటప్పుడు మనం ఎవరున్నా మాట్లాడాలి నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీ కాదు వైఎస్ఆర్సీపీ పార్టీ కాదు కదా అవునా మరి మాట్లాడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మాట్లాడిన వ్యక్తివి జగన్మోహన్ రెడ్డి ఉంటే ఎందుకు మాట్లాడలేకపోయావు